నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ దేశానికి మనం రావాలంటే కానీ ఎక్కువ మంది మనం చూసుకుంటే విమానాలలో అయితే వస్తూ ఉంటారు, కొంతమంది అయితే షిప్పులలో వస్తూ ఉంటారు. రోడ్డు ప్రయాణాల ద్వారా, రోడ్డు మార్గం ద్వారా అతి తక్కువ మంది మాత్రమే కువైట్కు వస్తూ ఉంటారు. ఎందుకంటే రోడ్డు ప్రయాణం అనేది ఖర్చుతో కూడుకున్న పని కాబట్టి ఎవరు అయితే రారు. దాదాపు తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం మంది అయితే రారు. ఎవరైనా ట్రావెలర్స్ ఉంటారు కదా, వాళ్ళైతే ఇండియా నుంచి కువైట్కు వచ్చేందుకు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. తాజాగా కేరళకు చెందిన ఒక మహిళ మనం చూసుకుంటే భారతీయ మహిళ కువైట్కు తన యొక్క కారులో చేరుకోవడం జరిగింది. వివరాలేకి వెళితే కువైట్లో ప్రముఖ ప్రయాణికురాలు మరియు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ అయిన నజీరా నౌషద్ గారు తన యొక్క పదవ దేశాన్ని రోడ్డు మార్గం ద్వారా పూర్తి చేసుకుని కువైట్కు చేరుకుంది. భారతదేశం నుంచి మిడిల్ ఈస్ట్ లోని గల్ఫ్ దేశాలకు రోడ్డు ట్రిప్పులు ఆమె వేస్తూ ఉంటుంది. తన యొక్క ప్రయాణ అనుభవాలను మరియు సాహసాలను తన యొక్క సబ్స్క్రైబర్స్ కానీ ఫాలోవర్స్ తో పంచుకుంటూ ఉండేది. భారతదేశంలోని కేరళకు చెందిన నజీరా నౌషద్ గారు ఎల్లప్పుడూ తన యొక్క సాహసోపేత స్ఫూర్తిని మరియు కొత్త సంస్కృతులను అన్వేషించడం, ప్రజలను కలవడం పట్ల మక్కువ చూపుతూ ముందుకు సాగుతూ ఉంది. అలాగే ఆమెను పొరుగు దేశాలకు రోడ్డు ప్రయాణం చేసే సవాలును స్వీకరించడానికి కూడా సిద్ధంగా ఉందని చెప్పేసి, అలాగే ఆమె సోలో ట్రావెలర్ అన్నమాట. ఇండియాలోని కేరళ నుంచి మనం చూసుకుంటే కువైట్ కు ఒక్కటే వాహనం నడుపుకుంటూ యూట్యూబ్ లో మరియు అలాగే ఇన్స్టాగ్రామ్ లో రీల్స్ చేసుకుంటూ తన యొక్క ప్రయాణ అనుభవాలు అలాగే కొత్త ప్రజలు కలిసినప్పుడు తనకు సంతృప్తినిస్తూ ఉందని చెప్పేసి పదవ దేశమైన కువైట్ నైతే సందర్శించడం జరిగింది. అంతకుముందు ఆమె చైనా, టిబెట్, అలాగే పాకిస్తాను, అలాగే సౌదీ అరేబియా రెండు వేల ఇరవై రెండులో ఫీఫా వరల్డ్ కప్ జరిగినప్పుడు ఖతారు దేశానికి వెళ్ళానని చెప్పేసి, ప్రస్తుతం నా యొక్క పదవ దేశం కువైట్ దేశానికి రోడ్డు మార్గం ద్వారా చేరుకున్నానని చెప్పేసి ఆమె వెల్లడించింది. సోలోగా అయితే ఆమె వస్తూ ఉంది. అలాగే కువైట్ లో ఉన్న మీడియా కూడా ఆమెను ఫోకస్ చేసి ఇంటర్వ్యూలు కూడా తీసుకోవడం జరిగింది. అలాగే కువైట్ తర్వాత ఆమె ఇరాకు, ఆఫ్ఘనిస్తాన్ మరియు టర్కీకి ప్రయాణించాలని చెప్పేసి ప్రణాళికలు వేసుకుంటూ ఉంది. ఈ యొక్క గమ్యస్థానాలు నా యొక్క ప్రయాణంలో ఉన్నాయని చెప్పేసి ఆమె వెల్లడించింది. అంతేకాకుండా ఆమె ఇతరులతో పంచుకునే సందేశం గురించి కూడా నౌషద్ గారిని అడిగినప్పుడు ప్రతి ఒక్కరూ ఇతరులకు ప్రేరణగా ఉండడానికి ప్రయత్నించాలని చెప్పేసి రోడ్డు ప్రయాణాలు మహిళా సాధికారికత స్ఫూర్తిని ప్రతిబింబిస్తూ ఉందని చెప్పి ఆమె పేర్కొంది. మరీ ముఖ్యమైన విషయం ఏంటంటే కానీ ఆమె పాకిస్తాన్, టిబెట్ మరియు చైనా అంతర్జాతీయ సరిహద్దులు దాటి కేరళ నుంచి లడఖ్కు అరవై రోజుల్లో పదమూడు వేల కిలోమీటర్లు రోడ్డు ప్రయాణం ద్వారా ప్రయాణించింది. అఖిల భారత పర్యటన రెండు వేల ఇరవై రెండులో భారతదేశంలోని లక్షద్వీపులో పది దీవులకు ప్రయాణించి మొదటి మహిళగా ఆమె రికార్డు సృష్టించింది. కేవలం ఐదు రోజుల్లో ఎవరెస్ట్ బేస్ క్యాంప్ నేపాల్ చేరుకున్న మొదటి మహిళగా ప్రపంచ రికార్డు సృష్టించారు. రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో ప్రధానంగా ట్రక్కుల ద్వారా, హిచ్ హైకింగ్ ద్వారా ఒక భారతీయ మహిళ ఒంటరిగా ప్రయాణించవచ్చని చెప్పి ఆమె నిరూపించారు. ప్రస్తుతం ఎక్కడికి వెళ్లాలన్నా సరే ఆమె ఒంటరిగా ప్రయాణం చేస్తూ ఉంది. అలాగే ఆమె భద్రతా ప్రమాణాలు పాటిస్తూ అలాగే ఎటువంటి ఉల్లంఘనలకు తావివ్వకుండా ఆమె ప్రయాణం కొనసాగుతూ ఉంది. ఏది ఏమైనా సరే ఒంటరిగా ఒక మహిళ భారతదేశంలోని కేరళ నుంచి కువైట్కు రావడం చాలా సంతోషం. నిజంగా చెప్పాలంటే ఆమె సరికొత్త రికార్డును నెలకొల్పింది. అలాగే గతంలో కూడా మనం చూసుకుంటే చాలా దేశాలకు ప్రయాణించినా సరే చాలా మంది కువైట్కు రావాలని చెప్పి ఆమెకు పిలుపునివ్వడంతో ఆమె ప్రత్యేకంగా కువైట్ దేశానికి చేరుకుంది. ఆమెకు కువైట్కు సాదర స్వాగతం పలుకుతూ అలాగే ఒక భారతీయ మహిళ ఒంటరిగా ప్రయాణించి ఎంత దూరమైనా వెళుతుంది. అలాగే ఇండియాలో ఉన్న భారతీయ మహిళలందరికీ ఆమె స్ఫూర్తిగా నిలుస్తూ ఉండడం పట్ల ఆనందంగా ఉంది. కాబట్టి ఆమె యొక్క ప్రయాణం ఎటువంటి ఆటంకం అడ్డంకులు లేకుండా కొనసాగాలని ఆ యొక్క భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.